అయితే మనం ఫస్ట్ యాంగ్జైటీ దగ్గర నుంచి వద్దామండి. యాంగ్జైటీ ఎందుకు వస్తుంది అసలు? రూట్ కాజ్ నుంచి వద్దాం.
ఓకే, ఇప్పుడు యాంగ్జైటీ రావడానికి ముఖ్యమైన కారణం వాళ్ళ ముందు చెప్పుకున్నటువంటి విధంగా రైట్ నాజల్లో ఎక్కువ ఫ్రీ ఫ్లో ఆఫ్ ఎయిర్ ఉండడం వలన, అంటే ఎక్కువగా ప్రాణశక్తి బ్లాకేజ్ ఉంటుంది.
అంటే లెఫ్ట్ నాజ్ అనేది బ్లాకేజ్ ఉంటుందా?
అప్పుడు అప్పుడు బ్లాక్ ఉంటుంది.
ఓకే.
లెఫ్ట్ నాజిల్ బ్లాక్ ఉండడం కారణంగా రైట్ నాజిల్ నాస్ట్రిల్లో ఎక్కువసేపు ప్రాణశక్తి, ప్రాణ ప్రవాహం అంటే శ్వాస ప్రక్రియ ఒకే ముక్కు ద్వారా నడుస్తూ ఉంటుంది. సో అప్పుడు అడ్రినలిన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది, ఎక్కువగా హార్ట్ బీట్ పెరుగుతుంది, హార్ట్ కంజెస్టెడ్ అయిపోతుంది, మజిల్ టెన్స్ ఏర్పడుతుంది.
ఓకే.
సో ఇవన్నీ కూడా యాంగ్జైటీ యొక్క లక్షణాలు. సో ఈ మానసిక ప్రతి మానసిక రోగానికి కూడా యోగాలో అద్భుతమైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి.
ఓకే.
ఉదాహరణకి యాంగ్జైటీని తీసుకుందాం అనుకోండి. నోస్ని క్లియర్గా పెట్టుకోవాలి ఫస్ట్. అంటే జలనేతి సూత్రనేతి ద్వారా నోస్ని ఫ్రీ ఫ్లో ఉండే విధంగా రెండు ముక్కులలో ఒకే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. అది ఎలా జరుగుతుందంటే యాక్చువల్గా ప్రతి ఒక్కరికి ఏం జరుగుతుందంటే ఒక్క గంట సేపు ఒక గంట సేపు ఒక ముక్కులో ఎక్కువ, ఒక ముక్కులో తక్కువ నడుస్తూ ఉంటుంది. ఇంకొక గంట తర్వాత వేరే ముక్కులో ఎక్కువగా నడుస్తుంది, ఈ ముక్కులో తక్కువగా నడుస్తూ ఉంటుంది. సో ఆ విధంగా ప్రతి గంటకి ముక్కులు మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు యోగులు ఏం చేస్తారంటే దండం, యోగ దండం అని ఇక్కడ చేతుల్లో పెట్టుకుంటారు. ఆ దాంతో శ్వాస ప్రక్రియను మార్చుకుంటూ ఉంటారు వాళ్ళు. అతి తక్కువ కాలంలో యోగులకి ఒక అరగంటకు పదహైదు నిమిషాలు కూడా వాళ్ళు మార్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇడా పింగళ నాడు పింగళ ఇడా నాడులు ఇడ నుంచి పింగళకి, పింగళ నుంచి ఇడకి మారేటప్పుడు సుషుమ్న నాడి యాక్టివేట్లో యాక్టివేట్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళు ఎక్కువ సార్లు మార్చుకోవడం వలన ఎక్కువ సేపు సుషుమ్న నాడి యాక్టివేషన్లో ఉంటుంది.
ఓకే.
సుషుమ్న యాక్టివేషన్లో ఉన్నప్పుడు మన మనస్సు యోగ స్థితిలో ఉంటుంది. సో అందుకని వాళ్ళు ఆ యోగ దండాన్ని ఉపయోగించి శ్వాసను మార్చుకుంటూ ఉంటారు. ఇలా శ్వాసను మార్చుకోవడానికి అనేక ప్రక్రియలు ఉన్నాయి యోగాలో. కానీ ముఖ్యమైనటువంటి మన ఆరోగ్యపరంగా కావాల్సినటువంటి ఇదేంటంటే జలనేతి సూత్రనేతి చేసుకుని ముక్కుల్ని సక్రమంగా పెట్టుకోవడం.
ఓకే.
ఆ తర్వాత అనేక రకాలైన ప్రాణాయామాలు, ఉదాహరణకు ఒకే ఒక్క అనులోమ విలోమ ప్రాణాయామం ఒక్కటి చేసుకుంటూ తర్వాత అకార ఉకార మకార ఓంకారం చేసుకుంటూ, లేదా భ్రామరి ప్రాణాయామం, ఈ మూడు చేసుకుంటే భ్రామరి ప్రాణ ప్రాణాయామం మనసుని ట్రాంక్వలైజ్ చేస్తుంది, ఇది వచ్చేసి బ్యాలెన్స్ చేస్తుంది, ఎడా పింగళలను బ్యాలెన్స్ చేస్తుంది. సో అనులోమ విలోమ భ్రామరి ప్రాణాయామం ఈ రెండు కనుక చేసుకుంటూ ఉంటే మ్యాక్సిమం యాంగ్జైటీ రిలాక్స్ అవుతుంది. ఇంకా కనుక మనం ముందుకు పోతే యోగ నిద్ర టెక్నిక్స్ ఉన్నాయి. దాంట్లో రిలాక్సేషన్ టెక్నిక్, ఉదాహరణకి I R T, instant relaxation technique.
బాడీ మజిల్స్ అన్నింటిని కూడా టైట్ చేసి రిలాక్స్ చేస్తాం. Tighten and relaxation. So body ఎప్పుడైతే టైట్ చేసి రిలాక్స్ చేసామో బాడీ మజిల్స్ టెన్స్ అనేది తగ్గిపోతుంది. దాని ద్వారా బాడీ రిలాక్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా కూడా యాంగ్జైటీ కొంత డౌన్ రిలాక్స్ అవుతుంది అనమాట.
ఓకే.
అదేవిధంగా యోగ నిద్రలో ఇంకా టెక్నిక్స్ ఉన్నాయి. డీప్ రిలాక్సేషన్ టెక్నిక్ అని ఉంది. సో అది ఒక ప్రాసెస్ ప్రకారం ఒక ఒక అరగంట సేపు చేయించాల్సి వస్తుంది. మాకు అది ఒక ప్రాసెస్ ఉంది. సో ఆ డీప్ రిలాక్సేషన్ టెక్నిక్లో కూడా ఏమవుతుందంటే మనస్సుని ఒకే చోట కాకుండా ఆ శరీరంలో అనేక చోట్లకి దాని యొక్క ఉనికిని మారుస్తూ వస్తుంటాం, అటెన్షన్ని change the attention from the place to place. అప్పుడు ఏం జరుగుతుందంటే మనసు కొంత కుదుట పడుతుంది, రిలాక్స్ అవుతుంది. దానికి బ్రీతింగ్ని యాడ్ చేస్తాం. ఎప్పుడైతే బ్రీత్ బ్రెత్ మైండ్ని కనుక ఈ రెండింటిని కోఆర్డినేట్ చేస్తే ఆటోమేటిక్గా ఈ యాంగ్జైటీ అనేది సాధారణ స్థితికి వచ్చేస్తుంది.
ఓకే.